Andhra Pradesh ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పరిపాలన చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు అంతా ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ, జనసేన అధినేత pawankalyan వీళ్ళంతా కూడా ప్రతి అడుగులో విమర్శించేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ అసలు కుప్పగూలిందని, దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో లేనంత దారుణంగా ఆంధ్రప్రదేశ్లో ఉందని, త్వరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని, విద్యార్థులు చదువు లేక కృంగిపోయి జాబులే రావు మీకు అంటూ ఇలా అనేక రకాలుగా వార్తలు వచ్చాయి, ప్రచారాలు చేశారు, హోరెత్తించే డైలాగులు కొట్టారు. కట్ చేస్తే ఇప్పుడు ఆ గవర్నమెంట్ చేసిన విధి విధానాలు పెను మార్పులకు శ్రీకారం చుడుతూ ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో Chandrababu వెళ్తున్న ప్రదేశాలు, చూస్తున్న అనుభవం చూస్తుంటే ముక్కున వేలేసుకోక తప్పని పరిస్థితే వస్తుంది. అవును, ఎడ్యుకేషన్ సెక్టార్లో జగన్ తీసుకొచ్చిన మార్పులు అంతా ఇంత కాదు. గొప్ప స్థాయిలో తల్లికి వందనం అంటూ ప్రతి విద్యార్థికి వెళ్తున్న, అంటే స్కూల్కి వెళ్తున్న విద్యార్థులకు ఒకరు ఉంటే ఇంటికి ఒకరు చొప్పున పదిహేను వేలు ఆర్థిక సహాయం ఇస్తూ ట్రాన్స్పరెన్సీగా అటెండెన్స్ను మెయింటైన్ చేస్తున్న వాళ్లకు డబ్బులు పర్ఫెక్ట్గా చెల్లిస్తూ అటెండెన్స్ ఉంటేనే ఆర్థిక భరోసా ఉంటుందని చెప్పారు. తద్వారా తల్లులందరూ పిల్లలను బడికి చేర్పించారు. చేర్పించడం కాదు, ఏకంగా విద్యా వ్యవస్థలో మార్పులు తెచ్చారు. అసలు వాళ్ళకి ఇస్తున్న ఎడ్యుకేషన్ ఎలా ఉంది, వాళ్ళకి ఇస్తున్న బట్ట ఎలా ఉంది, వాళ్ళ యూనిఫామ్ ఏంటి, వాళ్ళ డ్రెస్ కోడ్ ఏంటి, వాళ్ళ షూస్ ఏంటి, ప్రతిదీ చిన్న చిన్న విషయం కూడా జగన్ చాలా సీరియస్గా తీసుకొని అడుగులు ముందుకేశారు. వాళ్లకు ఎడ్యుకేషన్ ప్యాటర్న్లో కూడా మార్పులు తెచ్చారు. ఏం చదువు వాళ్ళకి చెప్తున్నాం, సిలబస్ల నుంచి ప్రతి అడుగులో మార్పు తీసుకొచ్చారు. ఈరోజు ఆ మార్పే ఏపీలో నెంబర్ వన్గా ఎడ్యుకేషన్ ముందుకు అడుగులు వేస్తుంది. ఇంగ్లీష్ మీడియం జగన్ తీసుకొచ్చినప్పుడు వ్యతిరేకించని వాడు లేడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు గొప్పగా వ్యతిరేకించారు. కానీ ఇప్పుడు అదే వ్యక్తి ముందు ఇంగ్లీష్లో సమాధానం ఇస్తుంటే నాకు బాగుంది, నువ్వు బాగా మాట్లాడుతున్నావు అంటూ Chandrababu స్వయంగా ప్రశంసల వర్షం కురిపిస్తుంటే నిజంగా ఈ ఘనత జగన్ది కాదా? ఆ ఇంగ్లీష్ పదాలు అలా మాట్లాడడానికి సహాయపడ్డ టీచర్లు, విద్యా వ్యవస్థలో తెచ్చిన మార్పే కదా ఆ విద్యార్థినితో ఆ స్థాయిలో మాట్లాడించింది. ఇది అసలు సిస్సలైన ఒక గుణాత్మకమైన మార్పు అంటే, డెవలప్మెంట్ అంటే ఇది కాదా? తాజాగా రాష్ట్రంలో విద్యా వ్యవస్థ తీరు మారిందని, గతంలో ఇంగ్లీష్ విద్య ప్రైవేట్ పాఠశాలలకే పరిమితమైంది. కానీ ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో సైతం విద్యార్థులు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. అనర్గళంగా మాట్లాడుతూ కార్పొరేట్ విద్యార్థులకు ధీటుగా తయారవుతున్నారు. ఏపీ సీఎం Chandrababu నాయుడు గారు ఆశ్చర్యపోయేలా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ఇంగ్లీష్ మాట్లాడుతుంటే ఆయన బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా కృష్ణా జిల్లా ముప్పాలలో ఓ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా Chandrababu నాయుడు గారు సీఎం హోదాలో హాజరయ్యారు.
కృష్ణా జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి Chandrababuకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముప్పాల్లోని గురుకుల బాలిక పాఠశాలకు వెళ్లడం జరిగింది. Chandrababu గారు వారితో ముచ్చటించారు. విద్యార్థులు ప్రదర్శించిన ప్రయోగాలను దగ్గరుండి పరిశీలించారు. వారి నుంచి సమాధానాలను రాబట్టారు. Chandrababu తెలుగులో ప్రశ్నిస్తుంటే విద్యార్థులు మాత్రం ఇంగ్లీష్లో సమాధానం చెబుతుంటే ఆశ్చర్యపోవడం మిగతా వాళ్ళ వంతయింది. అది కూడా కార్పొరేట్ లెవెల్లో కార్పొరేట్ విద్యార్థులు ఏ మాదిరిగా అయితే ఇంగ్లీష్లో మాట్లాడతారో అనర్గళంగా అలా మాట్లాడుతూ వాళ్ళు సమాధానం ఇస్తుంటే Chandrababu సైతం ముక్కున వేలేసుకునే పరిస్థితి వచ్చింది. విద్యార్థులు మాట్లాడినంతసేపు కనీసం Chandrababu ఇంగ్లీష్లో మాట్లాడే సాహసం కూడా చేయలేదు. దీనిని హైలైట్ చేస్తుంది తాజాగా ysrcpparty సోషల్ మీడియా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం బోధించడం వల్లే వాళ్ళు ఇలా ఈరోజు ఇంత అనర్గళంగా మాట్లాడుతున్నారు అన్నది చెప్పినా చెప్పకపోయినా తెలుసుకున్న వాస్తవం, చూస్తున్నది కళ్ళకు కట్టినట్టు కనబడుతున్న సాక్ష్యం. ఈరోజు Chandrababu నాయుడు గారు ఆ స్కూల్కి వెళ్ళడం, ఆ విద్యార్థులు కనబరుస్తున్న తీరు, విద్యలో ఏకంగా వాళ్ళ లంచ్ మెనూ కూడా Chandrababu చాలాసేపు వీక్షించడం జరిగింది. ఏ టైంలో ఏం పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు అనేది కూడా పిల్లల నుంచే రాబట్టే ప్రయత్నం చేశారు. నిజంగా ఇదంతా తెచ్చింది ఎవరి హయాంలోనయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కాదా? Chandrababu కూటమి అధికారంలో వచ్చి కట్ చేస్తే పది నెలలు అవుతుంది, ఇంకో రెండు నెలలు అటు ఇటుగా అవుతే దాదాపుగా సంవత్సరం అవుతుంది. ఈ పెద్ద మనిషి ఏం తేలేదు కదా ఈ ప్రాసెస్లు, ఈ మెనూలు, ఈ కథ అంతా. ఈ కథ అంతా తెచ్చింది ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నది అందరికీ తెలుసు. ఇలా Chandrababu నాయుడు గారు ఈ సాహసాన్ని చూసి ఒక్కసారిగా అవాక్ అయ్యారు. అందులో ఒక విద్యార్థి ఏకంగా గుడ్ మార్నింగ్ అని చెప్పకుండా హార్ట్ఫుల్ కలర్స్ గుడ్ మార్నింగ్ అంటూ ఒక విద్యార్థిని కనబరిచిన ప్రదర్శన చూసి నిజంగా Chandrababu సైతం సూపర్ అన్నాడు. ఇంగ్లీష్లో తల ఇలా మాట్లాడుతుంటే బాగుంది అన్నారు. మరి ఇప్పుడు బాగుంది, ఇలా ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఇలాగే ఎదగాలి మీరు అని చెప్తున్నావు కదా బాబు గారు, మరి ఇదే ఇంగ్లీష్ మీడియం గురించి ఎందుకు ఆ స్థాయిలో వ్యతిరేకించావు అంటే దీనికి మాటలు లేవు. అధికారం ఉంటే ఓ మాదిరి, అధికారం లేకపోతే మరో మాదిరి, పరిపాలన అంటే ఓ మాదిరి, ప్రజల కోసం అంటే ఓ మాదిరా. ఇంతకన్నా దారుణం ఒకటి ఉంటుందా? ఆనాడు జగన్ను చాలా తీవ్ర స్థాయిలో ఆనాడు జగన్ను చాలా తీవ్ర స్థాయిలో విమర్శించారు, అనరాని మాటలు అన్నారు, ఏమేవో తిట్టారు, ఉపాధ్యాయుల విద్యా బోధన బాలేదన్నారు, విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంతో పనేందన్నారు. మరి ఈరోజు అదే విద్యార్థులను నిలబడి ఓ సైంటిస్టుల మాదిరిగా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయోగాలు చేసి ఆ ప్రయోగాలు ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని చెబుతుంటే Chandrababu అసలు ఏం మాట్లాడలేని పరిస్థితికి వచ్చేశారు. ఇవన్నీ చూసిన Chandrababuకు ఒకటి అర్థమైంది, andhra pradesh లో జగన్మోహన్ రెడ్డి గారు రూపురేఖలు మార్చేశారు. నమ్మినా నమ్మకపోయినా జగన్ చేసిన పనికి ఖచ్చితంగా మెచ్చుకొని తీరాల్సిందే. కానీ మెచ్చుకున్నాడా? లేదే. ప్రభుత్వం ప్రభుత్వం అంటున్నాడు. ఆ ప్రభుత్వంలో మొన్నటిదాకా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఈ గుణాత్మకమైన మార్పులు, ఈ దారుణమైన దారుణమైన స్థితిలో ఉన్న స్కూళ్లను పూర్తిగా నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా అప్పటికి ఇప్పటికి ఉన్న తేడాలను ఫోటోలు వీడియోల రూపంలో బయట పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలనలో చూపించలేదా?
ఆయన చెప్పినప్పుడేమో ఇవేవి ఒప్పుకోలేదు మీరు, కానీ ఇప్పుడు స్వయంగా వెళ్ళి స్వయంగా మీరే చెప్తున్నారు ఇప్పుడు బాగుందని. ఇటీవల pawankalyan కూడా ఒక స్కూల్లోకి వెళ్ళినప్పుడు ఇంగ్లీష్లో విద్యార్థులు సమాధానం చెప్తున్నప్పుడు నిజంగా ఆయన ఆశ్చర్యపోయారు. నిజంగా ఈ మాదిరిగా ఎడ్యుకేషన్ ఇంత గొప్పగా ఇవ్వగలుగుతున్నామంటే అది గొప్పే అంటూ ప్రభుత్వంపై భుజాలు తరుముకున్నారు. కానీ ఆ ప్రజలే ఈరోజు ఏకంగా ఈ స్థాయిలో ప్రభంజనమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి అనుకుంటే చేస్తారు, ఆ చేసింది ఇదిగో ఇలా ఉంటుంది. ఇదిగో ఈరోజు ఒక పెట్టిన చెట్టుకు ఇతనం మాదిరిగానే ఈ మాదిరిగా వస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా పరిపాలనలో మార్పులు వచ్చాయి, జీవితంలో మార్పు వచ్చింది, డెవలప్మెంట్ జరుగుతుంది. విద్యనే లేని వ్యవస్థ నుంచి విద్య అందించే స్థాయి దాకా వచ్చింది, గొప్ప విషయమే కదా. మరి ఇలాంటి గొప్ప విషయాలను ఎందుకు ప్రశంసించొద్దు? ఇలాంటి గొప్ప విషయాలను ఎందుకు ప్రజల ముందు శభాష్ అనకూడదు? ఏవి చూసినా, ఎంత చేసినా, ఏమి చెప్పినా అల్టిమేట్గా జరగాల్సిన నష్టం జరిగింది. ఎన్నో గుణాత్మకమైన మార్పులు తీసుకొచ్చి సంక్షేమ పథకం ద్వారా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు పంచినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచినప్పటికీ ఈరోజు ఏం చేస్తున్నారు అనే దానికే క్వశ్చన్ మార్క్ అయిపోయింది. రాబోయే కాలంలో మీరు ఏం చేశారు అంటే మాత్రం ప్రశ్నార్థకమే అయింది. గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకి ఏం తింటారు అనే కాడ నుంచి టిఫిన్ స్నాక్స్ కాడ నుంచి ఏ గంటకి ఏం పెడితే బాగుంటుంది అనేది కూడా ఆయన దగ్గరుండి చూసి మెనూ తయారు చేశారు ఆనాడు. మరి ఈనాడు అదే మెనూ jagan Chandrababu చూస్తూ అవాక్ అయ్యాడు. అలా టీ తాగుతూ పిల్లలతో మాట్లాడుతూ ఆ మెనూ చూశాడు, అవాక్ అయ్యాడు. గవర్నమెంట్ ఇంత గొప్పగా మీకు ఎందుకు ఇస్తుందో చెప్పండి అని అన్నాడు. ఎందుకు ఇస్తుంది, చదువుకోవడానికి ఇస్తుంది కదా అంటూ కూడా మళ్ళీ Chandrababu సమాధానం చెప్పారు. ఇవంతా ఆలోచించింది ఎవరి హయాంలో అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మరి ఆయన హయాంలో ఇంత గొప్పగా మార్పులు తెచ్చినప్పుడు, ఆయన హయాంలో ఇంత గొప్పగా కార్యక్రమాలు తీసుకుపోయినప్పుడు Chandrababu గారు ఎందుకు ప్రతిసారి ఆయన విమర్శిస్తారు ఎడ్యుకేషన్ సెక్టార్లో? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినందుకే కదా ఇదంతా ఆచరణలోకి వచ్చింది, వ్యవస్థ గొప్పగా ముందుకెళ్తుంది. ఆ వ్యవస్థను గొప్పగా నడిపించాల్సిన బాధ్యత ఇప్పుడు రాబోయే కాలంలో మీదే కదా. మరి మీరు అవినీతి లేకుండా, ఎలాంటి కరప్షన్కు తావు లేకుండా చూసుకోవాల్సిన అవసరం, బాధ్యత ఉంది. ఈ కరప్షన్ లేకుండా ఏవైతే వ్యవస్థలు ప్రణాళికబద్ధంగా ముందుకు అడుగులు వేస్తాయో గొప్పగా విజయం వస్తుంది. ఎడ్యుకేషన్ అనేది గొప్పగా విద్యార్థులకు విద్యార్థులకు అందరికీ పంచితేనే ఆ ఎడ్యుకేషన్ ద్వారానే వాళ్ళ ఇల్లులు మారుతాయి, వాళ్ళ బతుకులు మారుతాయి, పూర్తిగా జీవిత విధానమే, లైఫ్ స్టైలే మారే పరిస్థితికి వస్తుంది. ఒక జీవితంలో ఏమీ లేదు అనే స్థాయి నుంచి కొద్దో గొప్ప సంపాదించుకునే స్థాయిలో తలెత్తుకొని నిలబడి బతికే స్థాయిలో నిలబడాలంటే అది ఎడ్యుకేషన్తోనే సాధ్యం అనేది జగన్ నిరూపించిన సత్యం. అది Chandrababu ఈరోజు వీడియో రూపంలో తాను హైలైట్ కావడానికి వెళ్ళి జగన్ను హీరో చేసి